నమస్కారం. తేట తెలుగులో మీకోసం వేదికకు స్వాగతం. ఈ ఆదివారం నుండి తెలుగు సామెతలు వాటి అవసరము అన్న అంశం మీద మనం విశేషాలను వినబోతున్నాము. అందులో భాగంగా ఇవాళ శ్రీమతి మద్దూరి బిందుమాధవి గారి కథను విందాము. ఈ కథకు ప్రధాన అంశమైన సామెత Challakochi muntha daachatam. చల్ల అంటే మజ్జిగ, ముంత అంటే మట్టి పాత్ర, ఆ మజ్జిగను పోయడానికి వాడే పాత్ర. ఈ సామెత ఎప్పుడు వాడతారంటే, ఎవరింటికైనా మనం మజ్జిగ అడుగుదామని వెళ్ళి అది అడగడానికి మొహమాట పడి అసలు విషయం అడగకుండా ఏదేదో మాట్లాడుతూ తెచ్చిన ముంతను దాచేస్తే లాభమేముంది? మజ్జిగైతే రాదు కదా. ఇదే విషయాన్ని మీకు కథారూపంగా వినిపించబోతున్నాను. ఇక మొదలు పెడదామా? కాలింగ్ బెల్ మోగినట్లు అనిపిస్తే సుబ్రహ్మణ్యం గారు ఫోన్ మాట్లాడుతూనే వచ్చి తలుపు తీశారు. ఎదురుగా నారాయణ. బాబాయ్ బాగున్నావా? ఇటెళ్తుంటే నిన్ను చూడాలనిపించింది. వెంటనే వేరే పని ఉన్నా వాయిదా వేసుకుని నీకోసం వచ్చేశా అని కావలించుకుని వంగి కాళ్ళకి దండం పెట్టేశాడు. నారాయణ యొక్క ఈ అకాల ప్రేమ సుబ్రహ్మణ్యానికి మింగుడు పడలేదు. దానికో కారణం ఉంది. సుబ్రహ్మణ్యం గారింట్లో అనేక చిన్న పెద్ద కార్యక్రమాలు జరిగాయి. పెళ్ళిళ్ళు, చావులు, ఉపనయనాలు. ఎప్పుడూ ఆ టైంకి రావటం, హాజరేయించుకోవటం అంతే. తిన్నాడో లేదో చూసేలోపే చల్లగా జారుకునేవాడు. కొన్నిటికైతే అసలు వచ్చేవాడే కాదు. సుబ్రహ్మణ్యానికి పెదనాన్నగారి మనవడు ఈ నారాయణ. కార్యక్రమాలకి పిలిచేటంత దగ్గర చుట్టరికం ఉన్నది. అదీకాక అతను అదే ఊళ్ళో ఉంటాడు. సుబ్రహ్మణ్యం తల్లి జబ్బు పడ్డప్పుడు ఆయన ఆఫీస్ పని మీద వేరే ఊర్లో ఉన్నారు. భార్య ఒక్కతే ఇంట్లో ఉన్నది. మనిషి సహాయం లేక కంగారు పడుతూ భర్తకి ఫోన్ చేసింది. ఈ రాత్రి ఒక్కదానివి హాస్పిటల్కి తీసుకువెళ్ళలేవు. అలానే ఇంట్లోనే ఉంచేస్తే ఏదైనా ఎమర్జెన్సీ వస్తే కష్టం. నారాయణకి ఫోన్ చెయ్యి, నేను కూడా ట్రై చేస్తాను. వాడొచ్చి నీకు హాస్పిటల్లో చేర్చడానికి సాయం చేస్తాడు. అవసరమైతే ఈ రాత్రికి వాణ్ణి అక్కడే ఉండమంటాను అని సుబ్రహ్మణ్యం భార్యకి చెప్పి నారాయణకి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అనే మెసేజ్ వచ్చింది. అంతకు ముందు సుబ్రహ్మణ్యం భార్య ఫోన్ చేస్తే నారాయణకి అతను ఫోన్ తీసి ముందు మామూలుగానే మాట్లాడి ఊళ్ళోనే ఉన్నాను, ఖాళీగానే ఉన్నాను అని చెప్పి తీరా అసలు విషయం చెప్పేసరికి, అయ్యో పిన్ని, నేనిప్పుడు మా బావమరిది ఊరికి అర్జెంటుగా వెళ్తున్నాను. ఏదో ఆస్తి వ్యవహారంట, నన్ను సాక్షి సంతకానికి రమ్మన్నాడు. రేపు సాయంత్రానికి వస్తాను, వచ్చాక కలుస్తాను అని ఫోన్ పెట్టేశాడు. అప్పటికే పిన్ని ద్వారా అసలు విషయం తెలుసుకున్న నారాయణ సుబ్రహ్మణ్యం గారు ఫోన్ చేస్తారని ఊహించి స్విచ్ ఆఫ్ చేసి పెట్టాడు. అంత పరోపకారి అతను. అంచేత ఇప్పుడు హఠాత్తుగా ఈ కావలించుకోవడాలేంటో, ఈ పాదాభివందనాలేంటో అంతుపట్టక సుబ్రహ్మణ్యం దంపతులు మొహామొహాలు చూసుకున్నారు.
ఎంతకీ ఎందుకొచ్చాడో ఆ విషయం బయటపెట్టకుండా బ్యాగ్లోంచి యాపిల్ పళ్ళు, ఓ స్వీట్ ప్యాకెట్ తీసి టేబుల్ మీద పెట్టి సుబ్రహ్మణ్యం దంపతుల ఆరోగ్యం గురించి, దాని గురించి తను ఎంత అక్కర ఫీల్ అవుతున్నాడో చెప్పడం మొదలుపెట్టాడు. సరే వాడే చెబుతాళ్లే అని అతిథి మర్యాదలు చేసి అతని కుటుంబ సభ్యుల యోగక్షేమాలు విచారించి అతని తరువాయి సంభాషణ కోసం ఎదురుచూస్తున్నారు. కాఫీ తాగటం అయ్యాక, బాబాయ్, మీ కంపెనీ వాళ్ళు సేల్స్ మేనేజర్స్ కోసం పేపర్ ప్రకటన ఇచ్చారు. నా కొడుకు హరీష్ అప్లై చేశాడు. వాడికి ఏదో చిన్న చిన్న కంపెనీల్లో చేసిన సేల్స్ అనుభవం ఉన్నది. మీ కంపెనీ అయితే వాడి భవిష్యత్తు బాగుంటుంది. ఇక వెనక్కి తిరిగి చూసుకోనక్కర్లేదు. కష్టపడితే నీలాగే డైరెక్టర్ పొజిషన్కి రావచ్చు. వాడు మా మనోడే అని నువ్వు ఒక్క మాట చెప్తే చాలు, వాడికి ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేస్తుంది. నీకు వాడు తెలుసు కదా, వాణ్ణి చిన్నప్పుడు నువ్వు బాగా ముద్దు చేసేవాడివి అని తన మనసు సంచిలోంచి నెమ్మదిగా విన్నపం బయటకు తీశాడు. ఓహో, అదా సంగతి. మరి చెప్పవేం? ఎన్నడూ మా ఇంటికేసి తొంగి చూడని వాడివి ఇలా ఊడిపడ్డావంటేనే ఏదో విశేషం ఉందనుకుంటూనే ఉన్నాను. Challakochi muntha daachatam ఎందుకురా? వాడి చదువు అనుభవం వివరాలు రాసిచ్చేళ్ళు. మా దగ్గర రిక్రూట్మెంట్స్ అన్నీ రిటన్ టెస్ట్, 2 రౌండ్స్ ఇంటర్వ్యూలతో పూర్తి మెరిట్ మీద ఆధారపడి ఉంటాయి. నీకు తెలుసు కదా. ఏమాత్రం అవకాశం ఉన్నా తప్పకుండా చూస్తాను అని, ఇలా అవసరాలు వచ్చినప్పుడు కాకుండా విడిగా ఎప్పుడన్నా వస్తూ ఉండు అని ఒక చురక వేశారు. నారాయణ వెళ్ళాక మాలతి భర్తతో, చూసారా వాడి తెలివితేటలు? అయినా పాపం తండ్రి దోషానికి పిల్లవాడిని ఎందుకు శిక్షించడం? మీకు మాట రాకుండా ఏమాత్రం అవకాశం ఉన్నా సహాయం చెయ్యండి. వాడి దోషం ఉంటే వాడికే ఉంటుంది అన్నది. ఒక నెల పోయాక ఆఫీస్ నుంచి వస్తూనే సుబ్రహ్మణ్యం, మాలతి, నారాయణ కొడుకు మా కంపెనీలో సేల్స్ మేనేజర్గా సెలెక్ట్ అయ్యాడు. మరీ ఎక్స్ట్రాడినరీ కాకపోయినా మంచి చురుకైన వాడే. రెండో రౌండ్ ఇంటర్వ్యూ దాకా వచ్చాక నేను ఒక మాట చెప్పాను. ఓ వారం రోజుల్లో ఆర్డర్స్ పంపిస్తారు అని చెప్పాడు. వీళ్ల మాటల్లోనే నారాయణ వచ్చాడు. ఈసారి మనస్ఫూర్తిగా పాదాభివందనం చేసి, బాబాయ్, నేను తప్పు చేసినా అది మనసులో పెట్టుకోకుండా మా అబ్బాయికి సహాయం చేసి నా కళ్ళు తెరిపించావు అన్నాడు. సర్లే, దాందే ఉంది, పెద్దవాళ్ళు ఊళ్ళో ఉన్నారు, ఎలా ఉన్నారు అని ఇటొచ్చినప్పుడు ఒకసారి తొంగి చూసి వెళ్తూ ఉండు అని మనస్ఫూర్తిగా అభినందించి పంపించాడు. సమాప్తం. ఇదండి Challakochi muntha daachatam అన్న సామెత ఆధారంగా అల్లుకున్న కథ. ఇక నుంచి పిల్లలు వాళ్ళ కోరికలను అడగడానికి మన దగ్గరకు వచ్చి ఆ మాట ఈ మాట దాటేస్తూ ఉంటే మనం ఈ సామెతను మన మాటల్లో ప్రయోగిద్దాము. వాళ్ళకి గుర్తుండక తప్పుతుందా ఇంకా? వచ్చే ఆదివారం మరొక సామెత అంశమైన కథను మీ ముందుకు తెస్తాను. అంతవరకు సెలవు మరి. నమస్కారం.
ఈ కథ చదివిన తీరు మీకు నచ్చినట్లయితే ఇష్టపడండి, నలుగురితో పంచుకోండి, నా ఖాతాకు ఖాతాదారులు కండి. అదేనండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి అని. సెలవు.